Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకి ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా ఇప్పటికే రాష్ట్రంలో p4 survey అయితే చేసి అయితే ఉన్నారండి. ఈ యొక్క p4 survey ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి పథకం అండి. ఇది ఒక scheme అండి. ఈ పథకం ద్వారా చూసుకుంటే కనుక ఇది మేనిఫెస్టోలో చాలా వరకు ఈ నేమ్ను మెన్షన్ చేశారు. కాకపోతే ఏంటంటే p4 survey అనేది ఏ విధంగా తీసుకొస్తారు, ఏ విధంగా ఈ యొక్క పథకం ప్రజలకు వర్తిస్తుంది అనేది చాలా మందికి తెలియదు. అయితే ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని కోసం కొన్ని ముఖ్య సూచనలు అయితే చేసిందండి. ఈ యొక్క పథకం ఎవరికి వస్తుంది, ఈ పథకం ద్వారా ఏమేమి వస్తువులు పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా డబ్బులు ఏమైనా ఇస్తున్నారా, ఎవరు అసలు ఈ యొక్క పథకంలో ఎలిజిబిలిటీ ఉన్నారు, ఎవరెవరికి ఈ యొక్క పథకం వర్తింప చేస్తున్నారు అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి ప్రజలకి రాబోతుంది అనే విషయాన్ని కూడా చెప్తానండి. సో p4 పథకం అనేది పబ్లిక్ టు ప్రైవేట్ అండి. Public to private persons partnership అండి. అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైతే పబ్లిక్ అంటే ఇక్కడ పేద ప్రజలండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో పేద ప్రజలు వారు. ఇక నెక్స్ట్ పబ్లిక్ టు ప్రైవేట్ కదండి, ప్రైవేట్ వ్యక్తులు. ప్రైవేట్ వ్యక్తులు అంటే ఇక్కడ ఎవరైతే సంపన్నులు, డబ్బున్న వారు ఉంటారో వారండి. సో డబ్బున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పేద ప్రజలు, అట్టడుగు ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో బాగా వాళ్ళకి మౌలిక సదుపాయాలు లేకుండా, అంటే కుళాయి కనెక్షన్ కానీ, ఉండటానికి ఇల్లు కానీ, అదేవిధంగా వారికి బ్యాంక్ అకౌంట్ కూడా ఇక ఏ సదుపాయాలు వారికి లేని, అంటే ఇక ఆర్థికంగా వాళ్ళు బలహీనంగా ఉండి వారి ఇంట్లో సంపాదించడానికి కూడా ఎవరు లేకుండా ఉంటారు చూసారా, అలాంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అలాంటి కుటుంబాలు, అదేవిధంగా ఆ కోవకు చెందిన కుటుంబాలని అట్టడుగున్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి 10% కుటుంబాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడైతే పిక్ చేసి ఎవరైతే ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారో వారు చేసేటువంటి సాయం ఎంతన్నా కావచ్చు, వారు ఎంత సాయం చేసినా సరే ఆ సాయాన్ని మొత్తం కూడా ఇక్కడ ఈ కుటుంబాలకైతే ఇస్తుందండి ప్రభుత్వం. ఇక్కడ ప్రభుత్వం అనేది జస్ట్ మీడియేటర్ కింద అయితే వర్క్ చేస్తుంది. p4 scheme ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇదే అని చెప్పేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ చెప్పైతే ఉన్నారండి. అయితే ప్రధానంగా ఈ యొక్క p4 పథకం అనేది ఆల్రెడీ మనకి లాంచ్ చేశారండి. లాంచ్ చేశారు. లాంచ్ చేసి మళ్ళీ దీంట్లో ఒక కుటుంబాన్ని సెలెక్ట్ చేస్తారు. లబ్ధి పొందిన వాళ్ళని బంగారు కుటుంబం అని చెప్పేసి ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళని ఇలాగా రకరకాల పేర్లతో అయితే పిలుస్తున్నారు. అయితే ఇది ఈ యొక్క పథకం అనేది ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రభుత్వం ఒక వెబ్సైట్ అయితే లాంచ్ చేస్తుందండి. ఆ యొక్క వెబ్సైట్లో ఎవరైతే ఇక్కడ పెద్దవారు ఉంటారంటే డబ్బున్న వారు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా వస్తు రూపంలో కానీ, లేదంటే కనుక ధన రూపంలో కానీ, డబ్బు రూపంలో కానీ, లేదంటే కనుక ఉద్యోగ రూపంలో కానీ ఇలాగా వారు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఇక్కడ పేద ప్రజలకి వారికి మౌలిక సదుపాయాలు, ఫర్ ఎగ్జాంపుల్ వారికి ఇల్లు లేదు కట్టుకోవడానికి, ఇల్లు స్థలం ఉంటే కట్టుకోవడానికి డబ్బులు లేవు. ఇలాగా వారికి ఏమేం కావాలో, రిక్వైర్మెంట్ ఏమేం కావాలో అవన్నీ కూడా ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందండి. అంటే ఇక్కడ రిక్వైర్మెంట్ ఏంటంటే చాలామందికి వంట గ్యాస్ కూడా ఉండదండి వండుకోవడానికి. అలాంటి వాళ్ళకి వంట గ్యాస్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా వారికి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదండి. సో అలాంటి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయొచ్చు, కుళాయి కనెక్షన్, అదేవిధంగా ఉండటానికి ఇల్లు, అదేవిధంగా ఈ రకంగా వారికి ఏదైతే పోషణ ఉంటుందో అవి కూడా కొంచెం మెరుగుపరిచి తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏంటంటే ఈ యొక్క కుటుంబాలను తీర్చిదిద్దాలని ఇక్కడైతే ఈ యొక్క P4 సర్వేని అయితే తీసుకొచ్చి ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా చేయించిందండి. ఇక్కడ ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఎక్కడైతే అర్బన్ ఏరియాలో కావచ్చు, రూరల్ ఏరియాలో కావచ్చు, ఉండటానికి కూడా సొంత ఇల్లు అనేది లేకుండా, అంటే స్థలం కూడా వారి దగ్గర లేకుండా, ఇల్లు కూడా లేకుండా, అదేవిధంగా కుళాయి కనెక్షను, ఇక బ్యాంక్ అకౌంటు, ఇక తదితర ఏ అయితే మౌలిక సదుపాయాలు ఉంటాయో అవేమీ కూడా లేకుండా కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయండి. అలాంటి ఇల్లు కొన్ని అయితే పిక్ చేశారండి కొన్ని కుటుంబాలని. వారి యొక్క డీటెయిల్స్ అయితే తీసుకుండి వారి యొక్క ఆధార్ కార్డుతో వారికి ఈ యొక్క సర్వే అయితే నిర్వహించారు. అలాంటి వారి నేమ్స్ అన్ని కూడా ఈ యొక్క P4 సర్వేలు అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా ఒక లిస్టుల కింద ప్రిపేర్ చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో అక్కడైతే పెట్టారండి. సర్వే అనేది అన్ని చోట్ల చేశారండి. కాకపోతే ఏంటంటే అందరి ఇంటికి కూడా వెళ్ళి అడగలేదని చెప్పేసి కొంతమందికి అయితే డౌట్ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్గా మన డేటా వారి దగ్గర ఉంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే గత ప్రభుత్వం అంతా కూడా గత ప్రభుత్వం పరిపాలన చూసుకుంటే కనుక చాలా వరకు డేటా అంతా కూడా వారి దగ్గరికి అయితే వెళ్ళిందండి. అంటే ఒక వీధిలోకి వెళ్ళారనుకోండి, ఆ క్లస్టర్ ఏరియాలోకి వెళ్తే పలానా డోర్ నెంబర్ చెప్తే వాళ్ళకి వీళ్ళు ఏ విధంగా ఆర్థికంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందండి. అదేవిధంగా కొన్ని చోట్ల వారి యొక్క సర్వే అనేది వేగవంతం అయితే చేశారండి. అలా వేగవంతం చేసి మొత్తం వారికి ఏమున్నాయి ఇంట్లో వస్తువులు కావచ్చు, వారి సొంత ఇల్లా కాదా, ఏ విధంగా ఉంటున్నారు, ఇవన్నీ కూడా వారు చూసుకుండి ఏ అయితే వారి నేమ్స్ ఉంటాయో ప్రధానంగా ఆ యొక్క నేమ్స్ని అయితే వాళ్ళు చూసుకుని అయితే వెళ్ళారండి. సో ఇక్కడ లిస్టుల్లో కూడా మనకి తయారు చేసింది ఏంటంటే అలాంటి పేద కుటుంబాలు, కటిక పేదరికంలో ఉన్న కుటుంబాలు ఏవైతే ఉంటాయో అలాంటి కుటుంబాలను పిక్ చేశారు. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 1,00,000 కన్నా తక్కువ ఇంకా 1,00,000 కన్నా తక్కువ ఉండేలాగా ఈ రకంగా ఏవైతే కుటుంబాలు ఉంటాయో అలాంటి కుటుంబాలు అయితే పిక్ చేశారు. అయితే వారికి ఇక్కడ ఎవరైతే పెద్దవారు ఉంటారో డబ్బున్నవారు, అలాంటి వారు సాయం చేస్తే కానీ వస్తు రూపంలో కానీ, లేదంటే కనుక ధన రూపంలో కానీ, ఇక లేదంటే ఇంకేదన్నా ఉద్యోగ రూపంలో కానీ, ఇలాగా ఏం చేయాలన్నా సరే ఆ యొక్క సాయాన్ని డైరెక్ట్ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క పేద కుటుంబాలకైతే అందిస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఎందుకని ఈ యొక్క P4 పథకాన్ని అయితే ప్రైవేట్ టు పబ్లిక్ పబ్లిక్ టు ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే పథకాన్ని p4 పథకాన్ని అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. అయితే దీని ద్వారా ఎవరైతే ఇక్కడ కుటుంబాలు ఉన్నాయో ఆ యొక్క కుటుంబాలని రాష్ట్ర ప్రభుత్వం కాంటాక్ట్ అవుతుందండి. ఎక్కడైతే ఈ పెద్దవారు ఉన్నారో, సాయం చేసే కుటుంబాలు ఉన్నాయో ఆ యొక్క సాయం చేసే డబ్బున్నవారు వచ్చి సాయం చేస్తే కనుక వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో, సో ఆ ఏరియాకి సంబంధించి కావచ్చు, లేదంటే కనుక ఆ ఊరికి సంబంధించి కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎంతమంది ఉన్నారో లబ్ధిదారులు అందరికి కూడా సమానంగా అయితే ఇక్కడైతే పంపిణీ చేయడం జరుగుతుందండి. వారికి ఏమేం కావాలి ప్రధానంగా అవి అయితే చూస్తారు. ప్రధానంగా వారి ఉండటానికి మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తారు. ఇళ్ల స్థలం కూడా ఇస్తారు వారికి ఇల్లు కట్టించి. అదేవిధంగా వాళ్ళని ఆర్థికంగా కొంచెం నిలకడ చేసేందుకు, వాళ్ళని బలోపేతం చేసేందుకు అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. కాబట్టి 1/2 1 ఎవరికైతే ఇవ్వాలో ఈ యొక్క ఆర్థిక సహాయం కావచ్చు, లేదంటే కనుక ఇవన్నీ కూడా వారికైతే కల్పిస్తారండి. ప్రధానంగా చాలామందికి గ్యాస్ పొయ్యి కూడా ఉండదండి. అలాంటి గ్యాస్ పొయ్యిలు కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ ఈ యొక్క అన్నీ అయిపోయిన తర్వాత వారు ఎంతైతే సహాయం చేస్తారో డబ్బున్న వారు ఆ యొక్క సహాయం పైన వీరికి ఎంత అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నిర్ణయించి వారికి అయితే కుటుంబాలన్నింటికి కూడా సమానంగా అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క p4 పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తామని అయితే చెప్పింది. అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగుతుందండి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క p4 సర్వేలో భాగంగా p4 సర్వేలో ఎవరైతే క్వాలిఫై అయ్యి ఉన్నారో ఈ యొక్క కుటుంబాలన్నింటికి కూడా వారికి సంబంధించి మౌలిక సదుపాయాలు కావచ్చు అన్నీ కూడా ఏర్పాటు చేసేసిన తర్వాత ఇక నెక్స్ట్ ఎవరు ఉంటారో వాళ్ళని కూడా సెలెక్ట్ చేస్తారండి. వాళ్ళందరికీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో వాళ్ళని అయితే ఒక p4 సర్వేలో నుంచి మనల్ని ఏంటంటే వాళ్ళు డిలీట్ చేస్తారండి. వాళ్ళకి నేమ్స్ అయితే తీసేస్తారు. తీసి అప్పుడు కొత్త నేమ్స్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుందండి. అయితే ఈ యొక్క సర్వే అనేది p4 survey అనేది సో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని చెప్పిందండి. అంటే మనకి ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో గవర్నమెంట్ ఉన్నంతకాలం కూడా ఈ యొక్క p4 survey అనేది కొనసాగుతుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఎంతమంది వస్తే అందరినీ కూడా ఇంక్లూడింగ్ చేస్తారండి. అందులో అందరికీ కూడా సమానంగా అన్నీ కూడా పంపిణీ అయితే చేసి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేసి వాళ్ళని పైకి తీసుకురావాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన ఉద్దేశం అని చెప్తున్నారు. కాబట్టి ఈ public to private partnership programme అయితే తీసుకొచ్చి అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. దీని ద్వారా ఎవరైతే ఉంటారో లబ్ధిదారులు అందరికీ కూడా 1/2 1 మౌలిక సదుపాయాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వారికి ఇంట్లో ఏం రిక్వైర్మెంట్ ఉన్నాయి, వారికి ఇల్లు, తాగడానికి నీళ్లు, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు ఇవన్నీ కూడా 1 by 1 provide చేయడం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. అయితే ఈ యొక్క పథకం ఇప్పుడిప్పుడే కాబట్టి తీసుకొచ్చారు. దీని ద్వారా ఎవరైతే సహాయం చేసేవారు ఉన్నారో వారు ముందుకొచ్చి సహాయం చేస్తే కనుక అందరికీ కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. లేదంటే కనుక వాళ్ళు సహాయం చేయలేదు అంటే కనుక ఎటువంటి బెనిఫిట్స్ కూడా వీరికైతే ఉండవండి. అంటే చాలా తక్కువ స్థాయిలో కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. చాలా కొత్త scheme కాబట్టి, కొత్త రకంగా ఆలోచించారు కాబట్టి సో ఎంతవరకు వచ్చి ఈ యొక్క డొనేషన్స్ ఇస్తారో లేదా డబ్బులు ఇస్తారో లేదంటే ఏ రకంగా ఇస్తారో చూడవలసి అయితే ఉంది. దాన్ని బట్టి ప్రభుత్వం ఒక ఇది తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అయితే సహాయం చేసిన వాళ్ళు ఎవరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్ట్ కూడా రాదని అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నారు. ఎటువంటి సపోర్ట్ ఉండదు అలా అని చెప్పేసి మీ నేమ్స్ ఎక్కడ కూడా మేము డిస్ప్లే చేయము, ఎట్లా చేయమని చెప్పేసి ఇప్పటికే చెప్పింది. ఎవరైతే ఈ యొక్క సహాయం చేస్తారో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అందరికీ సంబంధించి ఒకేలా చూడడం అయితే జరుగుతుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఉండవని ముందుగానే చెప్పేస్తున్నారండి. ఇది డిస్క్లైమర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే ఈ యొక్క పథకం సక్సెస్ అవుతుందా ఏంటని చెప్పేసి చూడవలసి అయితే ఉంది. ఎవరన్నా వస్తారా సాయం చేయడానికి, అసలు రారా అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకి ప్రభుత్వం ఎప్పటికప్పుడు తెలుపుతూ ఉంటుంది. సో ఎంతమంది సహాయం చేశారు, ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఏ రకంగా వీళ్ళకి చేయబోతుంది సహాయం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకైతే అప్డేట్ ఇస్తూ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క P4 సర్వేకి సంబంధించి ప్రధాన ఉద్దేశం. P4 survey నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ చేరుస్తూ ఉంటారు. ఇది వన్ టైం అయిపోయే scheme అయితే కాదు, ప్రొలాంగ్ సాగుతూ ఉంటుంది. ప్రభుత్వం ఉన్నంతసేపు కూడా ఈ యొక్క scheme అనేది అలా నడుస్తూ ఉంటుంది. సో చూడాలి ఏ రకంగా ఇంప్లిమెంటేషన్ చేసి ఈ యొక్క స్కీమ్ని పైకి తీసుకొస్తారు ఏంటని చెప్పేసి. సో ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.